హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు చూపించిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ యొక్క యెహోషెబ చాలా అద్భుత కార్యం. అక్కడ ఒక యాజకుని భార్య, రాజకుమార్తె, ఆమె ఆర్డర్ ఇస్తే అన్నీ జరిగిపోతాయి. కానీ పరిపాలన సాతానుది. ఎవరు? అతల్య పరిపాలిస్తుంది కదా. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో సాతాను రాజ్యంలో ఉంటూ దేవుని కొరకు ఒక ఆత్మను రక్షించింది. సాతాను పరిపాలనలో మనం ఉన్నా, భూమి మీద సాతాను పనిచేస్తున్నా, ఈ పరిపాలనలో మనము, మన బిడ్డలు, మన కుటుంబము క్రీస్తు కొరకు ప్రత్యేకింపబడాలి. క్రీస్తు జీవితము మనము జీవించడానికి రక్షకుడు మన ద్వారా ఎన్నో ఆత్మలను రక్షించేటట్టు దేవునికి మహిమ కలుగును గాక. ఈ యోషెబ ధైర్యంగా రాజును దాచిపెట్టిందట. ఈ యోషాను దేవుడికి మహిమ కలుగును గాక. యెహోషాను ఆమె కాపాడకపోతే దేవునికి మహిమ కలుగును. ఆ చిన్న బాబుని ఆమె గనక ఒకవేళ కాపాడకపోతే ఏమైపోయేది? అతల్య చంపేసేది. చాలా భయంకరమైన వ్యక్తి ఈమె. ఆ రాజ్య శేషం ఉండకుండా సర్వనాశనం చేయడానికి ఏం చేసిందంట? దేవునికి మహిమ కలుగును గాక. ఏ ఒక్కరూ లేరంట. వారి యూదా వారి సంబంధులందరినీ హతం చేసేసిందంట. రాజవంశీకులు ఎవ్వరు కనబడొద్దు అని. కనబడకుండా చంపుతున్న వారిలో నుంచి ఈ కుమారుడు ప్రత్యేకింపబడిండు. హల్లెలూయా. అపవాది రాజ్యంలో నుంచి ప్రత్యేకింపబడి దేవుని రాజ్యము కొరకు నిలబడడానికి ఈ యొక్క వాగ్దాన పుత్రుడుగా దేవుని వాగ్దానాన్ని నెరవేర్చడానికి దేవుడు ఈ యొక్క కుమారుణ్ణి సంరక్షిస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. మంచి మేనత్త, మంచితనం కలిగిన స్త్రీ ఈ యోషబెతు. దేవుడికి మహిమ కలుగును గాక. ధైర్యం కావాలి దేవుని పని చేయాలి. మన బిడ్డల సంరక్షణనే మనం చేయలేకపోతున్నాం. మన బిడ్డల్ని మనమే పట్టుకోలేకపోతున్నాం. మన బిడ్డలని మనకే ఒక బాధ్యతగా అయిపోతుంది. కానీ అన్న కుమారుణ్ణి కాపాడి దేవుని రాజ్యము కొరకు నిలబడింది. దేవుడికి మహిమ కలుగు. ప్రతి పరిస్థితి తారుమారైనా పర్వాలేదు, నువ్వు దేవుడి కొరకు నిలబడితే, దేవుని రాజ్యం కొరకు నిలబడితే, దేవుని పనులలో నువ్వు నిలబడితే, దేవుని కార్యాలు నీ ద్వారా అద్భుతంగా దేవుడు చేయడానికి ఇష్టపడుతుండు. తెగింపు కలిగిన స్త్రీ అంట. దేవుడికి స్తోత్రం. ఏదైతే అదైంది, నా ప్రాణం పోతే పోయింది, కానీ రాజు బ్రతకాలి, రాజరికం చేయాలి, దేవుని వాగ్దానం నెరవేర్చబడాలి, దావీదు వంశంలో నుంచి రాజు రావాలి అని తను రాజ్యము కొరకు, పరలోకము కొరకు భూమి మీద పనిచేస్తుంది. చిన్న బిడ్డని కాపాడింది, తెగించి ప్రాణాలు చేతుల్లో పెట్టుకొని. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. భయంకరమైన పరిస్థితిలో ఉన్న చుట్టూ బిడ్డ చుట్టూ కావలి చేసిందట. దేవుడికి మహిమ కలుగును గాక. ఎంత ధైర్యం కలిగిన స్త్రీ అయితే బిడ్డ చుట్టూ కావలి పెడుతుంది కదా. రాజుని వాళ్ళందరూ కొనియాడుతున్నారట. రాజుని నిలబెట్టిందంట. రాజు కావాలి అంటే రాజుకి కాపలా ఇచ్చేసిరట. దేవుడికి మహిమ కలుగును గాక. భయంకరమైన శత్రు సమూహంలో శేషాన్ని రక్షించింది కదా. దేవుడికి మహిమ. ఎంత చక్కటి అత్త బిడ్డని కాపాడింది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసానికి వంద స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరణ, ఆశ్చర్యకరణకి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దీవించండి. కాపాడగలిగే సామర్థ్యత దేవుంది నీ బిడ్డల్లో పెట్టినా కూడా ఎంతో మంది అలక్ష్యంతో నిర్లక్ష్యంతో బిడ్డలని తండ్రి తప్పుదోవలు వెళ్ళిపోతున్నా కూడా ప్రభా, ఎటువంటి తండ్రి నాయన భయం ఆందోళన లేక జీవిస్తున్నా ఈ భూమి మీద ప్రభా తండ్రి నాయన పరలోక రాజ్యం కొరకు వారసులను సంపాదించే సామర్థ్యత నీ బిడ్డలకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.